Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్గా చేసుకునే బీరకాయ ఫ్రై ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. బీరకాయ ఫ్రైకి కావలసిన పదార్థాలు: బీరకాయలు చెక్కు తీసి శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీటిలో ఇలా ముక్కలు కోసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తగినంత కారం, ఉల్లిపాయ ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అది ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగాయి. మరీ బాగా వేగవసరం లేదు. తర్వాత మనం కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకొని ఇలా మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు కొంచెం మగ్గాయి. కొంచెం మగ్గినప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ కలుపుకొని ఒక పది ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కూరకు తగినంత కారం, తగినంత పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మరో పది నిమిషాలు పొయ్యి మీద ఉడ చూడండి ఫ్రెండ్స్, మన బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే కూర చాలా బాగుంటుంది.